వాడి ఫోన్ కూడా ఆఫ్ ఉంది.
ఏమైందన్నా?
రాహుల్ని ఎవడో కిడ్నాప్ చేశాడంట.
అమ్మా!
పది కోట్లు ఇవ్వకపోతే చంపేస్తా అంటున్నాడు.
నీ కొడుకునే కిడ్నాప్ చేసి డబ్బులు అడుగుతున్నాడంటే హండ్రెడ్ పర్సెంట్ వాడికి నీ గురించి తెలియదన్నా పక్కా. కుర్రాడు కాస్ట్లీ కారులో తిరుగుతున్నాడు, కిడ్నాప్ చేస్తే చిల్లర దొరుకుతుందనే చిల్లర బ్యాచ్ అన్నా. అన్నా, ఇలాంటి చిల్లర బ్యాచ్తోనే ప్రమాదం అన్నా. ఏదైనా తేడా వచ్చిందనుకోండి, వాళ్ళు టెన్షన్తో ప్రాణాలు తీసేస్తారన్నా.
ఏయ్!
అంటే వాళ్ళు ప్రొఫెషనల్స్ కాదు కదా, అందుకని ముందుగానే కొంచెం హెచ్చరిస్తున్నానన్నా.
దయామయం చెప్పింది కరెక్టే అన్నా. ముందు మనం రాహుల్ని జాగ్రత్తగా తెచ్చుకోవాలన్నా.
డబ్బులు తీసుకెళ్ళి రాహుల్ని విడిపించుకోరా.
సరే అన్నా.
మన కాడ క్యాష్ ఉందన్నా.
ఏమైందిరా క్యాష్ అంతా?
క్యాష్ మొత్తం ఆల్ఫా.